హాయ్ అండి. ఈరోజు అయితే మా పిల్లలు చాగల్లు వెళ్ళారు కదండి. మా అదే క్రికెట్లో పాల్గొన్నారంట, ఆడతాకే, అంతేనా, వాలీబాల్ ఆడతాకే అండి. అందు గురించి హ్యాండ్ బాల్ అంట, నాకు కూడా కొంచెం ఐడియా లేదు.
హ్యాండ్బాల్ అమ్మా.
మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, టీం ఒక ఆరుగురు, ఇంకా వేరే వేరే ఊరు నుంచి వస్తారంట. మేము వెళ్తామమ్మా అన్నారు. పావని పద్మిని అయితే పొద్దున్నే రెడీ అయ్యి వెళ్ళారు. చూద్దరుగా నా వీడియో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు అయితే మాత్రం నేను పప్పు వండుతున్నాను, రండి చూద్దరు కానీ. ఇదిగోండి పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను, తాలింపు పెట్టేస్తాను. తాలింపు పప్పు కింద వండమన్నారు. ఇంకా మా ముగ్గురమే కదా, అంటే చిన్నమ్మ ఇద్దరు పిల్లలు వాళ్ళకి వెళ్ళారు కదా చాగళ్ళు, ఇంకా అందు గురించి పప్పు అయితే తాలింపు పెట్టేస్తాను. తక్కువ వేసానులేండి, ఇంకా తినేవాళ్ళు ఎవరున్నారు అందుకు. మా ఆయన గారు అయితే పువ్వులు తీసుకొచ్చారు కదా, అవి అయితే 2 కేజీలు ఉన్నాయి అన్నారు. ఇంకెన్నో లేవు, అయిపోయినాయి. నిన్న రాత్రి అమ్మేసాం మొత్తం, లక్షవారం కదా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇవాళ వరలక్ష్మి వ్రతం గురించి అయిపోయినాయండి. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు నిన్న, మొన్న తెచ్చినవి కూడా అయిపోయినాయి. ఇంకా రాత్రి కూడా తెచ్చారు, అవి కొద్ది కొద్దిగా ఉన్నాయంట. ఇంకా నేనైతే వెళ్ళాలి. నిన్న మధ్యాహ్నం నుంచి నేను వెళ్ళలేదండి. ఇంకా మా ఆయన గారు మా పెద్దమ్మాయి గుడి దగ్గర చూసుకున్నారు. ఇప్పుడు ఇంక తాలింపు పెట్టేసి ఆ పిల్లల్ని అయితే పంపించేశాను. ఆ వీడియో మీకు చూపిస్తాను ఇప్పుడు, దీని తర్వాత ఆ వీడియో వస్తుంది. తాలింపు పెట్టేసి సరే. మా అమ్మ అయితే వేసవకాలం తీసుకుందండి ఎండుమిరకాయలు, అదే కొంచెం గుల్లకాయలు అయ్యో అంటారు కదా, అవి నాకు తెలియవు. మా అమ్మ ఎప్పుడు అలా తీసుకుని ఎండుమిరకాయలు ఎండబెట్టేసి సంవత్సరం సరిపడగా నిల్వ చేసేది. అయ్యే కాయలు మాకు కూడా పంపిద్ది. ఇంక ఇవి అయ్యానండి. ఎల్లుల్లిపాయలు కూడా పంపించింది మొన్న మా నాన్నగారు వచ్చినప్పుడు. నేనైతే తాలింపు పెట్టేసి భోంచేసి గుడి దగ్గరికి అయితే వెళ్తాను. చెప్పమ్మ నువ్వు కూడా.
టార్గెట్ బాల్ అమ్మా.
అదేది లబ్బరేది, అదే చాగలు ఎందుకు రమ్మన్నారు?
టార్గెట్ బాల్ ఆడతాం.
టార్గెట్ బాల్ అంటే ఆడతాకి రమ్మన్నారండి ఇద్దరిని. లబ్బర్లు తీసుకుని పెడతాను కవర్ ఇద్దరిని. రాత్రి ఏం కొనుక్కుని చూపించి ట్రాక్ అయితే తీసుకుంటే రాత్రి గుడి దగ్గరికి వెళ్ళి బట్టలు అయితే తెచ్చుకున్నారు. చూపించాము మేము తెచ్చుకున్నారు.
అమ్మ టీ షర్ట్స్ కూడా తెచ్చుకున్నాం.
2 రోజులు అయితే క్యాంప్ కంటే వెళ్ళాలండి. ఇంకా ఇవాళ వెళ్ళి ఎప్పుడు వస్తారమ్మా?
శనివారం వచ్చేస్తామమ్మ, శనివారం సాయంత్రం.
శనివారం సాయంత్రం వస్తారంటే. ఇదిగో రాత్రి నుంచి హడావిడి అయితే మాత్రం నాతో బట్టలు కూడా కొనిపించుకున్నారు. నైట్ డ్రెస్సులు ఉన్నా కానీ మళ్ళీ కావాలని మళ్ళీ తీపించుకున్నారండి. చూసారా,
ఇది నాకు, అది మా చెల్లికి.
ఇగో దుప్పటి కూడా పెట్టుకున్నారు ఏమి పట్టుకెళ్తాకి.
బిస్కెట్లు
పౌడర్లు, బిస్కెట్ అంటే అక్కడ స్నాక్స్ కావాలిగా తింటాకని. ఇదిగో చాక్లెట్లు ఈ డబ్బు పట్టుకెళ్ళిపోతారా పౌడరే? చిన్న డబ్బు కొనుక్కోవచ్చు 10 రూపాయలదే.
అనుకుంటామమ్మా. అమ్మా
ఇది ఎంత రేటో తెలుసా? సరే పట్టుకెళ్ళండి.
టీ షర్ట్లేరా?
ఇది ఎలాగో కలిపికే
టీ షర్ట్లు 2 రోజులు క్యాంప్ మీతో పాటు ఎవరైనా వస్తారని మాట్లాడదాం.
విన్నేద్దామా?
వీళ్ళతో పాటు వీళ్ళ టీం అంతా ఉన్నారండి. ఎంతమంది ఉంటారా?
టీం వచ్చి 6 మా అల్లరి టీం అమ్మ, పెద్ద అక్కలు.
2 టీంలు అంటే మా పిల్లలు అయితే జూనియర్ టీము, అంటే 8th క్లాసే కదండి. 9th 10th అయితే సీనియర్స్ ఉంటారు. ఇంకాను ఇంకెళ్ళి ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. మరి గోల్డ్ మెడల్ ఏదో తీసుకొస్తారంట నా కోసం. చూద్దాం ఏం తీసుకొస్తారు ఏంటో.
టీ షర్ట్ వేసుకుంటున్నాను.
మరి వేసుకో గమ్ముని. అమ్మ స్నాక్స్ ఫ్రూట్స్ తీసుకోండి, ఒక యాపిల్ ద్రాక్ష అవి తీసుకుని గమ్ముని, తొందరగా టైం అయిపోతుంది.
యాపిల్ తీసుకుంటానమ్మా.
ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, మొత్తం అయిపోయినట్టు. నీకు ఇయ్యే ఉన్నాయి సరుకులు. ఇప్పుడు వెళ్తే డాడీ తొందరగా అయిపో తీసుకో మరి. అరటికాయలు తీసుకుంటావా? తీసుకో.
ఇవి చాలు.
ఇంకో రెండు, ఆ రెండు కూడా చిన్న రెండు అరటికాయలు, పెద్ద రెండు చిన్న రెండు సరిపోతాయి. ఇంకా ఇంకా
ఇంకేమొద్దమ్మా.
త్వరగా రా మరి, తీయి తొందరగా. బ్యాగులు పెద్ద తీసుకుంటే కాళ్ళు అడ్డడిపోతుంది తెలుసా నీకు. హాఫ్ హాఫ్ తీసుకోవాలి. డాడీ అలాంటివి తీసుకొస్తాడు. పెట్టాను పెట్టాను
పని పేస్ట్
పేస్ట్ అన్నీ పెట్టుకుని వెళ్ళి గుమ్మడి
ఎంతనమ్మా?
టిఫిన్ తెచ్చుకుంటూ వెళ్తుంది పిల్ల అయితే మాత్రం. గుమ్మడి రచని రాత్రి అమ్మేశారండి పువ్వులు, మనం చూపించింది మొత్తం. వెయ్యి ఇంకా ఏమున్నాయి?
ఇవి కాపాడుతున్నాయి కదా.
ఇవి ఉన్నాయా? ఎన్నమ్మా మొత్తం అయిపోయినాయా?
ఈ 2 కేజీలు ఉన్నాయి. అవి 8 కేజీలు అమ్మ, 6 కేజీలు అమ్మ.
పోనీలే, తక్కువ రేటుకి ఇచ్చేస్తా నువ్వు.
గులాబీలతో 7 కేజీలు అమ్మ.
కాయలు కూడా ఎన్నో సరే అయితే అమ్మేసుకుని బేగ వచ్చండి. నేను వస్తాను అయినా టిఫిన్ చేసాక. వెళ్ళండి. తెచ్చాము టిఫిను.
దానికి 6.
బంద వాటర్ బాటిల్ నీళ్ళు వేసుకున్నారమ్మా? పెట్టేసుకోండి మరి. సజ్జలు గుమ్మ టిఫిన్ చేసేయండి. కొడుకుచ్చారా పాము, ఏడైపోతుంది. బూట్లు కట్టుకున్నావా? నువ్వేంటి అలా లాగుతున్నా?
తడుపుకుంటున్నానమ్మా.
సాక్స్ వేసుకో గుమ్మని.
ఇవి పెట్టుకోవాలమ్మా షూలు వేసి.
బూట్లు బాగున్నాయమ్మా, చక్కర రెడీ. బొట్టెట్టుకో మరి. ఏది నీకు చిన్నగా నువ్వు బొట్టెట్టుకో. చూపేసుకుంటా బూట్లు వేసుకోలేవు. పాలు వచ్చి పెట్టేసి తాగేసి అప్పుడు వెళ్ళిరిగాను. ఉండు ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం అయిపోయింది. కాకపోని బాటిల్ పెట్టుకోండి మరి. వాటర్ బాటిల్ తీసుకురా. జాగ్రత్త అమ్మా, బేగరండి. రేపు సాయంత్రం వస్తారా?
చూపించండి. చూసారు కదండి, తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా పిల్లలు వెళ్ళారు, పెద్ద అమ్మాయికి ఇప్పుడు భోజనం పెట్టేసి నేను కూడా ముద్ద కొంచెం రైస్ తీసేసుకుని కొట్టు దగ్గరికి అయితే వెళ్తాను. నిన్నటి నుంచి మా ఆయన గారు అక్కడే ఉన్నారు కదా, ఇంక ఇంటికి అదే రాత్రి వచ్చారు కానీ 11 అయిపోయిందండి. మళ్ళీ పొద్దున్న 5ంటికి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన రెస్ట్ తీసుకుంటారు, నేను ఇంకా భోజనం చేసి కొట్టు దగ్గరికి అయితే వెళ్తాను. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.